మాట్లాడినందుకు రఘునందన్ రావు ఇష్టం వచ్చినట్టు హరీష్ అన్న మీద మాట్లాడు, బండబూతులు తిట్టినందుకు రఘునందను ఒక మన హరీష్ అన్నను కొత్త ప్రభాకర్ రెడ్డిని తిట్టేటంత కెపాసిటీ లేదు. ఆయనకు అంత అర్హత కూడా సంగారెడ్డి ప్రజలకు మరియు పటాన్చెరు ప్రజలకు రఘునందన్ గురించి అంతా తెలుసు. సైకిల్ మీద తిరుగుతుండే, ఎవరినైనా పనికిరానోళ్ళే కేసులు పట్టుకొని మర్డర్ కేసులు అవి ఇవి కనుక పది అవసరం పది వెయ్యి రూపాయలు అవసరం ఉంటే పదివేలు తీసుకొని అట్లా చేసిన మనిషి నాకు తెలుసు రఘునందన్. నేను మంచి ఏజ్లో ఉన్నప్పుడు నాది ఫుల్ దాదాగిరి నడుస్తుంది, రఘునందన్ రావు తిరుగుతుండే. ఇప్పుడు మా కంది కేసులు కూడా కొన్ని చేసిండు, ఆయన చేసింది ఏం లేదు, పీకింది ఏం లేదు. రఘునందన్ రావు డాగులకు ఇప్పుడు ఇక్కడ ఎవ్వరు బుగులు పట్టరు. ప్రభాకర్ ఇప్పుడు మన మన ఇప్పుడు లేవటే ఎంపీ సాబు వెంకటరామరెడ్డి సాబు ఒక నీతి నిజాయితీ పరుడు, ఆర్థికంగా ఫస్ట్ నుంచి ఉన్నోడు. నువ్వేమో లేనోడు, పనికిరానోడు. ఆయన ఆర్థికంగా ఉండి ఓ కోటీశ్వరుడు ఉండి వంద కోట్లు ఎందుకు ఇస్తున్నాడు? సంపాదించిన ధనం పంచుతున్నాడు ఆయన. అర్థం చేసుకో, వ్యవసాయం చేసి కష్టం చేసి ప్రతి ఒక్క బిజినెస్ చేసిండు, సాధించిండు కాబట్టి పంచుతున్నాడు. ఏం దొంగతనం చేయలేడు, లంచాలు తీసుకో, లంచాలు చేస్తే ఇంతవరకు ఎవరో రేడ్ చేస్తుండ్రు, ఇది చేసి అంతా ఇది చేస్తుండ్రు. కానీ నీకు అంత అర్హత లేదు. ఇప్పటి సంది కూడా నువ్వు ఒకవేళ గిట్ట పనికిరాని మాటలు మాట్లాడితే నిన్ను రోడ్డు మీద కూడా తిరగనీయం. నీ అసత్యంతా నువ్వు బీజేపీ నుండి పీకింది ఏంది, చేసింది ఏంది, నువ్వు ఏం చేసినావు? మూడు వేల రూపాయలు ఇస్తాను ప్రతి ఒక్క వ్యక్తికి. నిరుద్యోగ వృత్తి లేదు, వృద్ధాప్య ముసలోళ్ళకు కూడా వికలాంగులకు కూడా పింఛన్ ఇస్తానా లేదు, చెరువులు సుందరీకరణ చేసి పంట పొలాలకు లేదు, సుందరీకరణ లేదు. ఒక పది రూపాయలు కూడా దుబ్బాకకు శాంక్షన్ చేయించలేడు రూలింగ్ నుండి, సెంట్రల్కి వెళ్ళి ఏం తీసుకురాలేడు. ఇంత చేస్తాను పెద్ద పెద్దగా నరికి ఇదన్నీ చేసి పనికిరాని మాటలు మాట్లాడి దాదాగిరి గిదాగిరి నడవది. కానీ ఇంతకే ఉండు నువ్వు. ఒకవేళ విచ్చలవిడిగా మాట్లాడితే నీకు తగిన గుణపాఠం చెప్తాం.
విలువల గురించి మాట్లాడితే ఏమన్నా ఉంటుంది, నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి గురించి ఏం మాట్లాడతాం అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అసలు పిచ్చోడనాలన్నా, తెలివినోడు అనాలన్నా, పరిజ్ఞానాలన్నా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఎలా మెదక్ పార్లమెంట్ ఏదైతే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే వ్యక్తి ఉన్నాడో ర రఘునందన్ రావు గారు, మరి మేము ఒక అడ్వకేట్గా కానీ ఒక రాజకీయ పరిజ్ఞానిగా మేము గౌరవిస్తాం. మరి అతను చేస్తున్నటువంటి చేష్టలు ఎట్లా ఉన్నాయని అంటే మరి పిచ్చోడనాలన్నా, మరి అవలగడనాలన్నా, పాగలగడనాలన్నా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. మిత్రులారా, మేము రఘునందన్తో మేము గతంలో కలిసి పనిచేసినటువంటి దినాలు ఉన్నాయి బీఆర్ఎస్కి సంబంధించి, అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో కూడా మరి నరేరన్న కానీ నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ పంత కాలం లోపల ఇలా ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని మరి ఎన్ని అవినీతి అక్రమాలు, ఎన్ని అరాచకాలు చేసినాం అనేటటువంటిది జనంకు తెలుసు. మరి పటాన్చెరులో ఉన్నటువంటి పారిశ్రామిక వాడలు కూడా అందరికి తెలిసినటువంటి విషయం ఉంది. మిత్రులారా, ఆ వ్యక్తి గురించి ఎక్కువ చెప్పటం కన్నా మరి ఆయన మొన్న మాట్లాడినటువంటి మాటల గురించి మేము చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఏదైతే వెంకట్రామరెడ్డి గారు ఐఏఎస్ ఒక ఉన్నత విద్యావంతుడు, మరి కలెక్టర్గా చేసి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి, హరీష్ రావు గారు మరి నైతిక విలువలతో కూడుకున్నటువంటి ఒక భావజాలం ఉన్నటువంటి ఉద్యమ భావజాలంలో ఉన్నటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. మరి ఆయన హరీష్ రావు గారి గురించి కానీ మరి కొత్త ప్రభాకర్ రెడ్డి గురించి కానీ ఇప్పుడు ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీ వెంకట్రామరెడ్డి గురించి మాట్లాడడం అనేటటువంటిది మరి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఆయన వాడినటువంటి భాష కానీ అది కానీ మరి ఇలా అందరు ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ రఘునందన్ మీకు ఒకటి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, నువ్వేంది, నువ్వు బతికేంది? ఇలా పటాన్చెరులో మేము చూసినటువంటి ఆ పరిస్థితి లోపల మరి ఏదైతే ధనహర్ష అనేటటువంటి టెంట్ హౌస్ లోపల మరి ఒక పాత్రికేయ మిత్రుడుగా ఉంటూ మరి ఒక సైకిల్ మీద తిరిగి ఆ తర్వాత నువ్వు మరి ఒక మారుతి కార్లో తిరిగినటువంటి పరిస్థితి ఉంది. మిత్రులారా, మరి ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలు భూ కబ్జాల వల్ల ఇవాళ కోటాను కోట్లకు కూడా ఇవాళ ఆయన ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి రఘునందన్ రావు ఒక ఫ్రస్ట్రేషన్కు లోనై ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించని భాషను మాట్లాడుతూ స్థాయిని మించి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే మాట్లాడే తీరు నిజంగా ఇది ఒక సభ్యత సంస్కారం ఉండి మాట్లాడాల్సిన వ్యక్తి కాదని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో మరి అత్యున్నత స్థానమైనటువంటి చట్టసభ ఏదైతే పార్లమెంట్కి ఒక సభ్యుడిగా పోటీ చేయడానికి ఒక జాతీయ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి రఘునందన్ మాజీ మంత్రివర్యులు మా మాజీ మంత్రివర్యులైనటువంటి హరీష్ రావును ఉద్దేశిస్తూ గత పార్లమెంటు మెంబర్ అయినటువంటి రెండుసార్లు పార్లమెంటు మెంబర్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మరి ఇప్పుడు శాసన మండలిలో గౌరవ సభ్యునిగా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారిని కూడా అనవసరం మాటలు మాడుతూ మాట్లాడుతూ మరి నిందలతో కూడిన ఆరోపణలు చేయడం నిజంగా ఆయన అవివేకానికి ఇది నిదర్శనమని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అయ్యా రఘునందన్, ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు నీ ఒక్కని సొంతమే కాదు, మేం మాట్లాడాలనుకుంటే మా సంస్కారాన్ని సభ్యతను పక్కకు పెడితే నీకంటే ఎక్కువ మాట్లాడడం మాకు తెలుసు. కానీ ఒక సభ్యత, ఒక క్రమశిక్షణ, రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి అందరం కూడా రాజకీయ విలువలతో ఉండాలి. కాబట్టి ఏదన్నా విమర్శ చేస్తే సద్విమర్శ ఉండాల.
ఓ సంస్కారవంతంగా ఉండాలి. ఆ విధంగా మాట్లాడకుండా ఇష్టారీతిగా నీ ఇష్టం అదే చెల్లుతుంది, అందరూ చప్పట్లు కొడతారు, నాకేదో పబ్లిసిటీ అవుతుంది అనుకుంటే దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదని మనం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి కూడా ముందుగా మీరు అడిగిన ప్రశ్నలకు నేనే సమాధానం చెప్తా. ఇంతకు మొదలు మా సోదరులు సత్య సత్య యాదవ్ కానీ మోహన్ రెడ్డి అన్న కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. నీ భౌ నువ్వు గతంలో నీ పాత్ర ఏంది, నువ్వేంది, ఇటు ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో కానీ సంగారెడ్డిలో కానీ నీ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఎవరు లేరు. నువ్వేంది, నీ బతికేంది అందరికీ తెలుసు.